ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు వెల్లడించారు.
కాకినాడలో ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు తెలియజేశారు. శనివారం కాకినాడలోని అనేక ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఆ ఈ పర్యటనలో భాగంగా నీరు నిల్వ ఉన్న ప్రాంతాలను గమనించి ఆయా ప్రాంతాలలో నీటిని తొలగించే విధంగా చర్యలు చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత రెండు మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతో నగరంలో కొన్ని ప్రాంతాల్లో నీరు నిల్వ ఉందని, సాధ్యమైనంత త్వరలో వర్షపు నీరుని తొలగిస్తామని ఆయన వెల్లడించారు.
అక్కడక్కడ వాటర్ అనేది కొద్దిగా లో లయింగ్ ఏరియాలో వస్తుంది. పెద్ద పెద్దగా ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్స్ ఏం లేవు, ఎక్కడికక్కడ క్లియర్ అవుతున్నాయి. మా పారిశుద్ధ్య సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది ఎక్కడికక్కడ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇంకా బ్లాకేడ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి వెరిఫై చేస్తాం. సో ఓవరాల్గా సిచ్యువేషన్ అనేది బాగానే ఉంది. ఎక్కడ వాటర్ లాగింగ్స్ లేవు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అక్కడ వెంటనే పారిశుద్ధ్య సిబ్బంది వెంటనే అది క్లియర్ చేస్తున్నారు. ఈరోజు కొత్తపేట మార్కెట్లో కూడా చూడటం జరిగింది. అక్కడ ఇంకా శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సి ఉంది. ఇమ్మీడియట్గా శానిటేషన్ సిబ్బందిని పంపించి అది కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈ రెండు రోజులు కూడా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఈ వర్షాలు పడుతున్న దృష్ట్యా అందరూ కూడా వే నీటిని కాచి వడపోసుకుని తాగాలి. ఎక్కడ కూడా నిలవ ఉన్నటువంటి తిండి పదార్థాలు వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఏ పూటకి ఆ పూట వేడి చేసుకుని ఫుడ్ అంతా కూడా వేడి చేసి తినడం అనేది, బయట నుంచి వీలైనంత వరకు ఈ రెండు మూడు రోజులు ఫుడ్ని అవాయిడ్ చేయడం అనేది మంచిది. కాబట్టి అందరూ కాకినాడలో అందరూ కూడా ఈ మూడు నాలుగు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ వర్షాలు తగ్గినంత వరకు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ మరిగించుకుని త్రాగటం, ఏవైతే ఆకుకూరలు కానీ లేదా నాన్ వెజిటేరియన్ కానీ వీలైనంత వరకు ఈ నాలుగు రోజులు కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ముఖ్యంగా బయట ఫుడ్ని, నాన్ వెజిటేరియన్ ఫుడ్ని వీటిని అవాయిడ్ చేయాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.